కవీనాం సందర్భ
కవీనాం సందర్భ కవీనాం సందర్భ
స్తబక మకరందైక రసికం
స్తబక మకరందైక రసికం స్తబక మకరందైక రసికం
కటాక్షవ్యాక్షేప
కటాక్షవ్యాక్షేప కటాక్షవ్యాక్షేప
భ్రమరకలభౌ
భ్రమరకలభౌ భ్రమరకలభౌ
కర్ణయుగళం
కర్ణయుగళం కర్ణయుగళం
అముంచంతౌ దృష్ట్వా
అముంచంతౌ దృష్ట్వా అముంచంతౌ దృష్ట్వా
తవ నవ రసాస్వాదతరలౌ
తవ నవరసాస్వాదతరళౌ తవ నవరసాస్వాదతరళౌ
అసూయా సంసర్గాత్
అసూయా సంసర్గాత్ అసూయా సంసర్గాత్
అలికనయనం కించిదరుణం
అలికనయనం కించిదరుణం అలికనయనం కించిదరుణం. ధన్యవాదాలు గురు.
ఉత్తమమ్మని. ఇక్కడ జగద్గురువులు శంకరాచార్య స్వామి వారు అమ్మవారి రెండు కళ్ళను నిన్న మనకు వర్ణించి చెప్పారు. రెండు కళ్ళ యొక్క చూపులు ఎలా ఉన్నాయి, ఎనిమిది నగరాల పేర్లతో అమ్మవారి యొక్క చూపులను వర్ణించారు. అయితే అమ్మవారికి ఉన్నది మూడు కన్నులు, మనలాగా రెండు కళ్ళు కాదు కదా. మరి అమ్మవారి మూడో కన్ను గురించి చెప్పాలి కదా. ఆ మూడో కన్ను యొక్క విశిష్టతని ఇక్కడ వర్ణిస్తూ ఉన్నారు స్వామివారు. హే పరమేశ్వరి, కవీనాం సందర్భస్తబక మకరందైకరసికం. కవీనాం కవుల యొక్క సందర్భ కావ్య కల్పనలు అనే స్తబక పుష్పగుచ్ఛాలు, పూల గుత్తులు, వాటి యందు ఉండేటువంటి మకరంద తేనె, ఆ తే ఆ తేనె యందు ఏకరసికం ఆసక్తి కలిగినటువంటి తవ నీ యొక్క కర్ణయుగలం చెవుల జంట, చెవుల జంటను అముంచంతౌ విడవకుండా పట్టుకొని ఉన్నాయి. ఏవి? నవరస ఆస్వాదతరలౌ, శృంగారము, హాస్యము, కరుణము మొదలైనటువంటి నవరసాల యందు నవరసాలను ఆస్వాదించడంలో ప్రీతి కలిగినటువంటి, ఆస్వాదించడంలోనే ఆసక్తి కలిగినటువంటి కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ, కటాక్ష వ్యాక్షేప చూపులు, కడగంటి చూపులు అనే ఒక నెపంతో ఉన్నటువంటి భ్రమర కలభౌ తుమ్మెదల పిల్లలు, పిల్ల తుమ్మెదలు, వాటిని దృష్ట్వా చూసి అసూయా సంసర్గాత్, ఒక అసూయ కలగడం వలన, అసూయ అనేది ఏర్పడడం వలన తవ నీ యొక్క అలికనయనం నుదుటిపై ఉన్నటువంటి కన్ను నేత్రము కించిదరుణం కొంత ఎర్రబడి ఉన్నది అని అంటే, ఇప్పుడు అసూయ కలిగినప్పుడు మొహం కొంత ఎర్రబడుతుంది కదా, అలా నీ మూడవ కన్ను కొంచెం ఎర్రగా ఉంది అని చెప్తూ ఉన్నారు. ఏం జరిగింది అక్కడ అని అంటే స్వామివారు వర్ణిస్తున్నారు ఈ విధంగా, ఓ పరమేశ్వరి, కవీశ్వరులు రసవంతంగా కావ్యాలని కావ్యాలలో అనేక విషయాలని వర్ణిస్తారు. వాటిల్లో రసం ఉంటుంది, నవరసాలు ఉంటాయి. కాబట్టి బ్రహ్మ మొదలైనటువంటి కవీశ్వరులు రచించినటువంటి కావ్యాలను చెవులు వింటాయి. చెవులు వినడం ద్వారా ఆ కావ్యాలలో ఉన్నటువంటి నవరసాల నవరసాలను ఆస్వాదిస్తూ ఎంతో ఆనందపడుతూ ఉంటాయి. అయితే ఈ కళ్ళున్నాయే, అమ్మవారి రెండు కళ్ళు, కుడి కన్ను ఎడమ కన్ను, ఈ రెండు కళ్ళు చాలా విశాలంగా ఉండి వాటికి కూడా ఆసక్తి ఉందట నవరసాలలో. ఆసక్తి ఉండడం వల్ల కళ్ళు ఉండాల్సిన చోటే ఉండకుండా చెవుల వరకు వెళ్ళిపోయాయట. చెవుల వరకు వెళ్ళిపోయి అముంచెంతవు, ఆ రెండు చెవులను వదలకుండా పట్టుకున్నటువంటి పట్టుకున్నాయట. ఏమిటవి వదలకుండా పట్టుకున్నవి? భ్రమర కలభౌ, తుమ్మెద పిల్లలు, పిల్ల తుమ్మెదలు. కళ్ళలో మనకు కనుగుడ్డు ఉంటుంది కదా, అది నల్లగా ఉంటుంది. తేనెటీగలు కూడా నల్లగానే ఉంటాయి. ఈ కన్ను క కన్ను దగ్గర అంటే ముక్కు చివర నుండి చెవి చివర వరకు వ్యాపించి ఉన్నది. అందులో ఈ నల్లగుడ్డు అనేది అటు ఇటు తిరుగుతూ ఉండడం వల్ల ఒక తుమ్మెద అటు ఇటు తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంది అని అంటూ ఉన్నాడు కన్నులో. అలా రెండు కళ్ళలో రెండు తుమ్మెదలు. అవి తుమ్మెదలు కాదు, తుమ్మెదల పిల్లలు. భ్రమర కలభౌ, తుమ్మెదల పిల్లలు అటు ఇటు తిరుగుతున్నాయి. కాబట్టి ఈ కావ్య మహాకవులు వచ్చి అమ్మవారిని వర్ణిస్తూ రచించినటువంటి కావ్యాల వర్ణనలను చెవులు వింటున్నాయి. చెవుల యొక్క సంసర్గాత్ సంబంధముతో కళ్ళు కూడా ఆసక్తి కలిగి ఉన్నాయి నవరసాలని స్వీకరించడంలో. నాకు అటువంటి భాగ్యం లేకపోయిందే అని మూడవ కన్ను తృతీయ నేత్రం ఏదైతే నుదుటి మీద ఉందో అది చెవి వరకు వ్యాపించి లేదు కదా, అది మూడవ కన్ను నిలువుగా ఉన్నది. కాబట్టి ఆ కన్ను ఈ రెండు కళ్ళ పైన కొంత అసూయ కలిగి ఈ రెండు కళ్ళు చక్కగా చెవులతో సంసర్గం కలిగి నవరసాలను ఆస్వాదిస్తున్నాయి. ఆ భాగ్యం నాకు లేకపోయింది అని అది ఆ మూడవ కన్ను ఏదైతే ఉందో అలిక నయనం కించిదరుణం, అసూయతో కొంచెం ఎర్రబడింది.
అని కవి ఇక్కడ వర్ణిస్తున్నాడు. అంటే ఈ రెండు కళ్ళు, కుడి కన్ను ఎడమ కన్ను ఎలా ఉన్నాయి అని అంటే తుమ్మెద పిల్లలలాగా నల్లగా ఉన్నాయి. నిన్న కూడా మనం చెప్పుకున్నాం, నల్ల కలువల నల్ల కలువలు కూడా ఈ రెండు కళ్ళతో పోటీ పడలేకపోతున్నాయి అని. అంటే నల్ల కలువల వలె అమ్మవారి రెండు కళ్ళు నల్లగా ఉన్నాయి. పైన ఉన్నటువంటి నుదుటి పైన ఉన్నటువంటి ఆ కన్ను ఎర్రగా ఉన్నది. ఆ కన్ను అగ్ని, అది అగ్ని కాబట్టి అది కించిదరుణం, కొంత ఎర్రగా ఉన్నది అని మనకు తెలుసు. కానీ కవి ఏం చెప్తున్నాడంటే ఈ రెండు కళ్ళ పైన అసూయ ఏర్పడడం వల్ల ఆ కన్ను ఎర్రగా ఉంది అని వర్ణిస్తున్నాడు ఇక్కడ. ఈ రెండు కళ్ళు చెవులతో సంబంధాన్ని పెట్టుకొని నవరసాధనలను ఆస్వాదిస్తున్నాయి అని చెప్తూ ఉన్నాడు. అంటే కళ్ళు ఆస్వాదించవు నవరసాలని, చెవులు వినడం ద్వారా మనకి ఆ అనుభూతి అనేది కలుగుతుంది. హాస్యరసము, కరుణరసము, శాంతరసము మొదలైనటువంటి రసానుభూతి మనకు కలుగుతుంది. దాన్ని కవి ఇలా వర్ణిస్తున్నాడు అనమాట. నవరసాలయందు ఆస్వాదం కలిగి ఉండటం వలన ఈ కళ్ళు అనే తుమ్మెద పిల్లలు చెవులను వదలకుండా ఉన్నాయి. కర్ణయుగళం ఆ రెండు చెవుల జంటను వదలకుండా పట్టుకొని ఉన్నాయి అంటే చెవుల వరకు వ్యాపించి ఉన్నాయి. అంత విశాలమైనటువంటి కళ్ళు కలిగినటువంటి అమ్మ అని వర్ణిస్తూ ఉన్నారన్నమాట ఇక్కడ. ఈ శ్లోకం ఇలాంటి అమ్మవారి యొక్క మూడు నేత్రాల యొక్క వైభవాన్ని గురించి చెప్పేటువంటి ఈ శ్లోకాన్ని మనము ఐదు రోజులు రోజుకు వెయ్యి సార్లు పారాయణ చేయాలి. అలా చేయడం ద్వారా వివిధ రోగాల నుండి మనము విముక్తులమవుతాము. ముఖ్యంగా మసూచిక రోగము అంటే ఈ ఆటలమ్మ అలాంటివి వస్తూ ఉంటాయి చూసారా, పిల్లలకి ఒళ్ళంతా గుల్లల్లాగా వస్తూ ఉంటాయి. అటువంటి రోగాల నుండి మనం బయటపడతాము అని చెప్తూ ఉన్నారు. ఆ సమయంలో పంచదార, పటిక బెల్లము, బెల్లము, తేనె, అరటిపండు, కొబ్బరికాయ మొదలైనవి అమ్మవారికి నివేదనలు చేయాలి అని ఇక్కడ చెప్పి ఉన్నారు. అటువంటి శ్లోకరత్నం ఇది. కవీనాం సందర్భస్తభక కవీనాం సందర్భ స్తబకమకరందైకరసికం కటాక్షవ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరలౌ అసూయా సంసర్గాద్ అలికనయనం కించిదరుణం. శ్రీమాత్రే నమః.